హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికెట్ దాటగానే కరీంనగర్ రోడ్కు లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రవికాకా కార్స్ అనే పేరు మీద ఉంటుందండి. ఈ రోజైతే నేను ఢిల్లీలో ఉన్నా. ఈ వెహికల్ ఇక్కడనే ఢిల్లీలో ఉంది. ఇది రెండు వేల పదిహేను మోడల్ అండి. పదకొండు నెల November manufacturing and November registration. ఇది ఇక్కడ డీలర్ వద్ద ఉంది. వెహికల్ చాలా బాగుంది. ఇది టాప్ మోడల్ అండి. S Cross Zeta variant, push button start, రెండు కీస్ ఉన్నాయి. ఇది టాప్ మోడల్ అండి. నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి. యాభై రెండు వేల చిల్లర కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. మేము ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అలాగే ఈ వెహికల్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వెహికల్ నెంబర్ వచ్చేసి D L three double C K four one zero six అండి. ఇది Maruti S Cross Zeta variant, S Cross అండి. గ్లాసులన్నీ కంపెనీతో వచ్చినాయండి, ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. బ్యాక్ వైఫరు, స్టెప్ని చూసుకోవచ్చండి. స్టెప్ని కూడా చాలా బాగుంది.
बस कहाँ है बेटा?
స్టెప్ని ఒకసారి రెండుసార్లు వాడిరంతే. యాభై రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్. కంపెనీతో వచ్చిన టైర్లే ఉన్నాయండి. స్క్రీను, ఇంటీరియర్ చాలా నీట్గా ఉందండి. Push button start vehicle, cruise controller, volume stereo controller, నాలుగు power windows, climate control A C. Hello bhai, engine చూసుకోండి, చాలా నీట్గా ఉందండి. టైమింగ్ చైన్ పర్లేదు. దలోజీ బాగా దల్లో. ఇవి నాలుగుకి నాలుగు టైర్లు అయితే కంపెనీతో వచ్చినవి ఉన్నాయండి. ఇవి టైర్లు అయితే మనం కంపల్సరీ వేసుకోవాలి, అంటే మంచిగానే ఉన్నాయి కానీ ఇక మనం ఒక రెండు టైర్లు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. స్టెప్పిన్తో పాటు ఐదు టైర్లు కూడా కంపెనీతో వచ్చినాయి, ఇంకా టైర్లు కూడా చేంజ్ కాలేవు. ఒకటోజీ. అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. రెండు వేల పదిహేను model Maruti S Cross Zeta variant, రెండు వేల పదిహేనులో November month manufacturing, November registration. కేవలం యాభై రెండు వేల చిల్లర మాత్రం కిలోమీటర్ తిరిగింది. ఇవి నాలుగుకి నాలుగు స్టెప్పిన్తో పాటు ఐదు టైర్లు కూడా మనం ఎప్పుడైతే షోరూమ్ నుంచి వస్తాయో అవే టైర్లు ఉన్నాయి, ఇంకా టైర్లు కూడా చేంజ్ కాలేవు. కాబట్టి దీన్ని బట్టి కూడా మనం అర్థం చేసుకోవచ్చు ఇది ఒరిజినల్ రీడింగు, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఇది ఇక్కడ డీలర్ వద్ద ఉందండి, ఢిల్లీలో డీలర్ వద్ద ఉంది. నాలుగు లక్షల ఇరవై వేలు అయితే చెప్తుండు విత్ ఎన్ఓసి తోటి. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. వెహికల్ మాత్రం చాలా బాగుంది, రెండు కీస్ ఉన్నాయి. ఈ వెహికల్ మీకు ఎవరైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.